Hi everyone, welcome to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము వీక్లీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. కరె ఈ కరెంట్ అఫైర్స్ అనేటివి మనకు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎస్ఎస్సి జీడీ, గ్రూప్ టూ, అదేవిధంగా డిఎస్సి, ఇలా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. కాబట్టి మనము ఇలా వీక్లీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ప్రతి వారము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డిజిటల్ మ్యాగజైన్ అనేది వేటి న్యూస్లో వస్తుంది ప్రతి వారము. కాబట్టి దాన్ని దాంట్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ని మనము ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ని అయితే మీరంతా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను, మీకు క్లారిఫై చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఇక్కడ మనం మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు చూడండి, ఎనిమిదో వింతగా అంగ్కోర్ what దేవాలయం అయితే అవతరించడం అయితే జరిగింది. ఎన్నో వింత? ఎనిమిదో వింతగా. ఈ రోజు మనకు ఏడు వింతలుండే ఎనిమిదో వింతగా అంగ్కోర్ what దేవాలయం అయితే అవతరించడం అయితే జరిగింది. ఇది ఎక్కడ అంటే కంబోడియాలోని హిందూ దేవాలయము అంగ్కోర్ what. ఏంటి? అంగ్కోర్ what దేవాలయము ఎనిమిదో వింతగా అవతరించింది. దీంతో పాటు ఇటలీలోని పాంపీ కూడా ఈ స్థానం కోసం పోటీ పడింది. కానీ అంగ్కోర్ what మాత్రమే ఎనిమిదో వింతగా నిల్చడం నిలవడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ దేవాలయము ప్రపంచవ్యాప్తంగా ఈ దేవాలయాన్ని లక్షలాది మంది సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రీసెంట్గానే ఈ దేవాలయం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంగా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా సాధించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కంబోడియాలో ఉన్నటువంటి ఈ దేవాలయం ఏదైతే ఉందో అంగ్కోర్ what దేవాలయము పన్నెండవ శతాబ్దంలో ఖైమర్ చక్రవర్తి సూర్యవర్మన్ పదకొండు అయితే దీనిని నిర్మించడం అయితే జరిగిందంట. ఇక్కడ మనకు ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, ఎందుకంటే మనకు ఎనిమిదో వింతగా అంగ్కోర్ what దేవాలయము నిలిచింది. ఇది ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. దీంతో పాటు పోటీ పడినటువంటి దేశంలోని ఇంకో ప్రాంతం ఏది అంటే పాంపీ కూడా దీనికి పోటీగా రావడం జరిగింది అంగ్కోర్ what దేవాలయానికి. ఇది కూడా గుర్తు పెట్టుకోండి. ఇంకోటి ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం ఏది అంటే అంగ్కోర్ what దేవాలయము. దీన్ని కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని కట్టినటువంటి చక్రవర్తి ఎవరంటే ఖైమర్ సూర్యవర్మన్ పదకొండు. ఏ శతాబ్దం అంటే పన్నెండవ శతాబ్దంలో కట్టడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుందాం ఒకసారి. ఇక్కడ మనకు న్యూజిలాండ్ ప్రధానిగా లక్సన్ బాధ్యతలు అయితే చేపట్టడం అయితే జరిగింది. న్యూజిలాండ్ ప్రధానిగా లక్సన్ బాధ్యతలు చేపట్టారు. ఇతను అక్టోబర్ నెలలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత రెండు చిన్న పార్టీలతో కలిసి లక్సన్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు ఏ దేశంలో లేని విధంగా యువతపై జీవితకాల ధూమపాన నిషేధాన్ని తొలగిస్తామని ఆయన తెలపడం అయితే జరిగింది. ఎవరు? మన లక్సన్ అనే అతను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత యువతపై ఉన్నటువంటి జీవితకాల ధూమపాన నిషేధాన్ని తొలగిస్తామని ఇతనైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
చిన్న వీడియో చూస్తున్న మిత్రులంతా కాన్సన్ట్రేట్గా ఒకసారి వినండి. విన్న తర్వాత ఈ మ్యాగజైన్ నేను మీకు గ్రూప్లలో షేర్ చేస్తాను, ఒకసారి చదువుకునే ప్రయత్నం కూడా చేయండి. విని ఒకసారి చదివితే ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను వీటిని ఎక్స్ అంటే చదవడం అనేది జరుగుతుంది. మీ యొక్క మిత్రులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మలేషియాలో భారతీయులకు వీసా లేకున్నా అనుమతి అయితే ఉందంట. భారత్ మరియు చైనా దేశం నుంచి వచ్చే పర్యాటకులకు వీసా లేకుండా అనుమతిస్తామని మలేషియా అయితే ప్రకటించింది. ఇప్పటి నుంచి అంటే ఇది డిసెంబర్ ఒకటి నుంచి అయితే మొన్నటి నుండి అందుబాటులోకి అయితే వస్తుందని ఆ దేశ ప్రధాని అన్వర్ ఇబ్రాహీం అయితే తెలిపారు. ఇక్కడ మలేషియా ప్రధాని ఎవరంటే అన్వర్ ఇబ్రాహీం, ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులు అంటే ముప్పై రోజుల పాటు మలేషియాలో అయితే మనం ఉండవచ్చును. వీసా లేకున్నా టికెట్ తీసుకొని మనము మలేషియా దేశానికి వెళ్ళొచ్చు. అక్కడ మనం ఒక థర్టీ డేస్ అయితే ఉండే అవకాశం అయితే ఆ దేశం అయితే కల్పించడం జరిగింది భారత్కి అండ్ చైనాకి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే శ్రీలంక క్రీడా మంత్రిని అయితే తొలగించడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో శ్రీలంకకు సంబంధించిన అంటే టీం ఏదైతే ఉందో శ్రీలంక టీము క్రికెట్ టీము అది ప్రపంచ వరల్డ్ కప్లో అంటే మన లీగ్ మ్యాచ్లను ఘోరంగా ఓడిపోవడం వల్ల ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. శ్రీలంక క్రీడల మంత్రి పేరు చూసుకున్నట్లయితే రోషన్ రణసింఘేపై వేటు పడింది. అతన్ని మంత్రివర్గం నుంచి తొలగిస్తూ అధ్యక్షుడు విక్రమసింఘే నిర్ణయం అయితే తీసుకున్నారు. వరల్డ్ కప్ లో ఘోర పరాభవం తర్వాత లంక క్రికెట్ బోర్డును రద్దు చేసింది కూడా ఈ క్రీడా మంత్రే. ఇతని పేరే రోషన్ రణసింఘే. ఇతన్ని కూడా మంత్రివర్గం నుండి తీసేయడం జరిగింది. ఇతడేమో శ్రీలంక క్రికెట్ బోర్డుని రద్దు చేస్తే ఇతన్నేమో మంత్రి పదవి నుండి కూడా తొలగించడం జరిగింది. ఈ విధంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అతని పేరే రోషన్ రణసింఘే. సో రోషన్ అనేది గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు బ్రిక్స్ లో సభ్యత్వానికి పాక్ దరఖాస్తు చేసుకుంది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. బ్రిక్స్ లో సభ్యత్వానికి పాకిస్తాన్ దరఖాస్తు చేసుకుంది. బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా ఇవి సభ్య దేశాలుగా ఉంటాయి. బ్రిక్స్ లో ఏమేమి ఉంటాయి? బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా అంటే సౌత్ ఆఫ్రికా. ఇవి సభ్య దేశాలుగా ఉండే ఈ కూటమిని విస్తరించాలని ఆగస్టులో వీరు నిర్ణయం తీసుకున్నారు. అయితే దీంతో Saudi Arabia, Egypt, U A E, Argentina, Iran, Ethiopia దేశాలు ఈ గ్రూప్లో చేరడానికి అంగీకరించడం జరిగింది ఈ బ్రిక్స్లో. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రష్యాలో జరిగే శిఖరాగ్ర సమావేశంలో ఈ ఆరు దేశాలు అధికారికంగా అయితే చేరనున్నాయి. దాంతో పాటు మేము కూడా చేరుతాము అని పాకిస్తాన్ కూడా అప్లికేషన్ అట పెట్టుకుందంట. సో దానికి ఛాన్స్ ఇస్తారా ఇవ్వరా అనేది మనము చూడాల్సిన అవసరం ఉంది. ఇస్తారా ఇవ్వరా అనేది అన్ని దేశాల మీద డిపెండ్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఆరు దేశాలను అయితే అంగీకరించడం జరిగింది. ఆ దేశాల పేరు ఒకసారి చెప్తున్నాను ఏంటండి: Saudi Arabia, Egypt, U A E, Argentina, ఇరాన్ అండ్ ఇథియోపియా దేశాలకైతే గ్రీన్ సిగ్నల్ వచ్చింది చేరడానికి. వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు రష్యాలో జరిగేటువంటి శిఖరాగ్ర సమావేశంలో ఈ ఆరు దేశాలు కూడా అధికారికంగా అయితే చేరనున్నాయి. ఇక పాకిస్తాన్ అనేది ఇప్పుడే అప్లికేషన్ చేసుకున్నారు, దాని గురించి ఏం చేస్తారనేది చూడాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు దుబాయ్ వేదికగా కాప్ సదస్సు అయితే జరుగుతుందంట. దుబాయ్ వేదికగా ఇరవై ఎనిమిదవ ప్రపంచ పర్యావరణ కార్య కార్యాచరణ సదస్సు కాప్ ట్వంటీ ఎయిట్ నిర్వహిస్తున్నారు. నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన ఈ సదస్సు డిసెంబర్ పన్నెండు వరకు జరగనుంది. ఈ సదస్సులో కర్బన ఉద్గారాల తొలగింపుతో పాటు తీవ్ర వాతావరణ పరిస్థితులను ఎదుర్కోవడంలో వర్ధమాన దేశాలకు చేయూత అందించడంపై చర్చిస్తారంట. అబుదాబి పాలకుడైన షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ ఇత జాయెద్ ఎవరైతే ఉన్నారో అతను మన యొక్క ప్రధానమంత్రిని ఆహ్వానించినందుకు మన యొక్క ప్రధానమంత్రి కూడా అక్కడ వెళ్ళి హాజరవ్వడం అయితే జరిగింది. మన దుబాయ్లో జరిగినట్టు కాప్ సద్దకు సదస్సుకు మన యొక్క ప్రధానమంత్రి హాజరు కావడం జరిగింది. ఇది ఎన్నో సదస్సు అంటే ఇరవై ఎనిమిదవ సదస్సు. ఇది ప్రపంచ పర్యావరణానికి సంబంధించింది. ఎక్కడ జరిగిందంటే దుబాయ్లో జరిగింది. అక్కడ ఎవరంటే సౌదీ మన అబుదాబి పాలకుడు ఉన్నటువంటి షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ అతను అనే అతను మన యొక్క ప్రధానిని ఆహ్వానించడం వల్ల వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే దేని గురించి అంటే ముఖ్యంగా సదస్సు కర్బన ఉద్గారాల తగ్గింపు గురించి చర్చించడం అయితే జరిగింది. రాబోయే కాలంలో కర్బన ఉద్గారాల తగ్గింపు ఏ విధంగా చేయాలి, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాం, వాటిని ఎలా తగ్గించుకోవాలి అనే దాని మీద చర్చించడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేపాల్లో తొలి స్వలింగ మ్యారేజ్ అయితే నమోదైంది. అంటే ఇక్కడ ట్రాన్స్జెండరు ని పెళ్లి అయితే చేసుకోవడం జరిగింది. నేపాల్లో తొలిసారిగా స్వలింగ జంట తమ మ్యారేజ్ను అధికారికంగా నమోదు చేసుకుంది. లామ్ జంగ్ జిల్లా డోర్డీ విలేజ్ లో ట్రాన్స్జెండర్ మహిళ మాయా గురుంగ్ అండ్ సురేందర్ పాండేల మ్యారేజ్ చట్టబద్ధంగా రిజిస్టర్ అయింది. దీంతో దక్షిణాసియాలో స్వలింగ మ్యారేజ్ను అధికారికంగా నమోదు చేసిన తొలి దేశంగా నేపాల్ అయితే నిలిచింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మన దక్షిణాసియాలో స్వలింగ మ్యారేజ్ చట్టబద్ధంగా అంటే అధికారికంగా చేసుకున్నటువంటి తొలి దేశం ఏది ఏది అంటే మన నేపాల్ దేశము. వారి యొక్క పేర్లు ఉన్నాయి డిఫరెంట్గా. మాయా గురుంగ్ ఒక అంటే ట్రాన్స్జెండర్ మహిళ పేరు, అతను చేసుకున్న పేరేమో సురేంద్ర పాండే. సో వీరి యొక్క అయితే రిజిస్టర్ మ్యారేజ్ అయితే అఫీషియల్గా చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనకు ఏఐపై అంతర్జాతీయ ఒప్పందం అయితే జరిగిందంట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంపై అమెరికా, బ్రిటన్ సహా బ్రిటన్ సహా పద్దెనిమిది దేశాలు అంతర్జాతీయ ఒప్పందాలు కుదుర్చుకున్నాయంట. ఏఐ తప్పుదోవ పట్టకుండా సంస్థలు టెక్నాలజీని రూపొందించాలని, డాటా దుర్వినియోగం కాకుండా ఏఐని పర్యవేక్షించాలని నిర్ణయించాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా డేంజర్గా ఉంది ప్రస్తుతం అయితే. సో ఇలాంటి ఏం జరగకుండా, ఇలాంటి తప్పిదాలు జరగకుండా కరెక్ట్ ఉపయోగించుకునే విధంగా దీన్ని చూడాలని, పర్యవేక్షించాలని వారైతే నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఎవరు? అమెరికా, బ్రిటన్తో సహా ఇంకా పద్దెనిమిది దేశాలు కూడా ఉన్నాయంట.
ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అమెరికాకు అక్రమ వలసదారు అక్రమ వలసదారుల్లో భారత్ది మూడో స్థానం అంట. మన మనకంటే ముందున్న వాళ్ళు మెక్సికో అండ్ ఎల్ సాల్వాడార్ దేశాలు మనకంటే ఒకటి రెండు స్థానాలు ఉంటే మనం మూడో స్థానంలో ఉన్నాం. అంటే అమెరికా దేశానికి అక్రమంగా వెళ్ళడం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మెక్సికో అనేది దీంట్లో ఫస్ట్ స్థానంలో ఉంటే ఈ ఎల్ సాల్వాడార్ అనేది రెండో స్థానంలో ఉంటే మన ఇండియా మూడో స్థానంలో ఉంది. ఇక్కడ అమెరికాకు అక్రమంగా వస్తున్న వారిలో భారత్ మూడో స్థానంలో ఉందని ఏ సంస్థ చెప్పింది? పియు పరిశోధన కేంద్రం తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఏడు పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది, అంటే ఏడు పాయింట్ ఇరవై ఐదు వేలు అంటే ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు, మెక్సికన్లేమో నలభై ఒక లక్షల మంది, ఎల్ సాల్వడార్లేమో దాదాపుగా ఎనిమిది లక్షల మంది అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించినట్టు వెల్లడించడం అయితే జరిగింది. మన దేశం వాళ్ళు ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారు, మెక్సికోలో ఏమో నలభై ఒక లక్షల మంది ఉన్నారు, ఎల్ సాల్వడార్ ఏమో ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఎప్పటికి సంబంధించిన డాటా? రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించింది. మన దేశం మూడో స్థానంలో ఉంటే మొదటి స్థానంలో మెక్సికో ఉంటే రెండో స్థానంలో ఎల్ సాల్వడార్ అయితే ఉంది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇది. తేజస్ యుద్ధ విమానంలో మోదీ మొట్టమొదటిసారిగా యుద్ధ విమానంలో ప్రయాణించిన ప్రధాని ఎవరంటే నరేంద్ర మోదీ. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధాని మోదీ స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన తేలికపాటి తేజస్ యుద్ధ విమానంలో ప్రయాణించారు. యుద్ధ విమానంలో యుద్ధ విమానంలో దేశ ప్రధాని ప్రయాణించడం ఇటీవల కాలంలో ఇదే తొలిసారి. బెంగళూరులోని హెచ్ఏ హెచ్ఏఎల్ను సందర్శించిన ఆయన అక్కడ జరుగుతున్న పనులను కూడా సమీక్షించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే గవర్నర్ ఏడీసీగా తొలిసారిగా మహిళ అయితే నియమించడం జరిగింది. దేశంలో తొలిసారిగా ఓ మహిళ గవర్నర్ ఏడీసీ అంటే ఎయిడ్ the క్యాంప్గా ఏడీసీగా నియమి నియమితులయ్యారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రెండు వేల పదిహేను బ్యాచ్కి చెందిన స్క్వాడ్రన్ లీడర్ మనీషా పాడిని మిజోరాం గవర్నర్ ఎవరైపోయినా మనీషా పాడిని మిజోరాం గవర్నర్ కంబంపాటి హరిబాబు తన ఏడీసీగా నియమించుకున్నారు. ఇతను మన ఏపీ అతనే కంబంపాటి హరిబాబు అనే అతను. ఇతను మిజోరాం గవర్నర్గా ఉన్నారు. ఇతను ఏడీసీగా ఒక మహిళా ఆఫీసర్ను పెట్టుకున్నారు. ఆమె పేరు మనీషా పాడి. ఈ మన ఈయన కంభంపాటి హరిబాబు ప్రజెంట్ అయితే గవర్ మిజోరాం గవర్నర్గా అయితే పనిచేస్తున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఒక విషయాన్ని గమని నేను చదువుతూ వెళ్తున్నాను. ఒకసారి నేను గ్రూప్లో మళ్ళీ షేర్ చేస్తాను. విన్నది ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి చదువుకోండి. డిజిటల్ మ్యాగజైన్ మీకు ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుంది. మనం ఈజీగా ఎగ్జామ్లో ఆన్సర్ని ఐడెంటిఫై చేసే అవకాశం అయితే కని ఉంటుంది. అదేవిధంగా వీడియో చూస్తున్న మిత్రులు మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీకు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సుప్రీంకోర్టు ఆవరణలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ అయితే చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఆవరణలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సుప్రీంకోర్టు సీజేఐ జస్టిస్ చంద్రచూడ్, కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ పాల్గొనడం అయితే జరిగింది.
ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆయుష్మాన్ భారత్ హెల్త్ సెంటర్ల పేర్లు అయితే మార్పు చేయడం జరిగింది. ప్రధానమంత్రి ఆరోగ్య యోజన ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కేంద్రాల పేరును మార్చాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీని పేరు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్గా మార్చింది. దీనికి ఆరోగ్యం పరమం ధనం అని ట్యాగ్ లైన్ ఇచ్చారు. ఏం పేరుగా మార్చారు? ఆరోగ్య మందిర్గా మార్చారు ఒకటి. దీనికి ట్యాగ్ లైన్ ఏముంది? ఆరోగ్యం పరమం ధనం అని ట్యాగ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ మనకు మధ్యప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదే ఏ రాష్ట్రంలో? మధ్యప్రదేశ్లో. నౌరాదేహి, రాణి దుర్గావతి వన్యప్రాణి అభయారణ్యాలను కలుపుతూ ఇరవై మూడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని ద్వారా పులులు పర్యాటక రంగం అభివృద్ధి చేయాలని కేంద్రం అయితే భావిస్తుంది. మనకి ఇటీవల మధ్యప్రదేశ్లో ఎలక్షన్ అయితే జరగడం జరిగింది. సో ఆ దేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ను ఏర్పాటు చేయాలని కేంద్ర కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ఎన్ని చదరపు కిలోమీటర్లు? ఇరవై మూడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తారంట. ఎక్కడి నుంచి ఎక్కడికంటే నౌరా దేహి నుంచి రాణి దుర్గావతి వన్యప్రాణి అభయారణ్యాలను ఈ రెండింటిని కలుపుతారంట. కలిపి పెద్దగా విస్తరించడం అయితే విస్తరించడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సీల్ క్యారా టన్నెల్లో కూలీలు సేఫ్. మొన్న రీసెంట్గా మనకు ఉత్తరాఖండ్లో జరిగినటువంటి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో సీల్ క్యారా టన్నెల్లో చాలా మంది కూలీలు ఇరుక్కుపోవడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకు వాళ్ళు సేఫ్గా బయటికి రావడం జరిగింది. సో ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉత్తరకాశీ జిల్లా సీల్ క్యారా టన్నెల్లో చిక్కుకున్న నలభై ఒక్క మంది కూలీలు పదిహేడు రోజుల తర్వాత సేఫ్గా బయటకు వచ్చారు. వీరికి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి స్వాగతం పలికారు. చార్ధామ్ రోడ్డు ప్రాజెక్టులో భాగంగా బ్రహ్మఖల్ యమునోత్రి జాతీయ రహదారిపై సీల్ క్యారా దండల్ గావాల్ సమీపాన నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఈ సొరంగం తవ్వుతున్నారు. అంటే సొరంగం తవ్వే క్రమంలో వాళ్ళు దాంట్లో ఇరుక్కుపోవడం జరిగింది. దాదాపు ఒక పదిహేడు రోజుల పాటు వాళ్ళు దాంట్లోనే ఉన్నారు. పదిహేడు రోజుల తర్వాత వీళ్ళు సేఫ్గా బయటికి రావడం జరిగింది. నలభై ఒక్క మంది కూడా బయటికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనము నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే దేశంలో తొలి టెలికాం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏది అంటే భారతదేశంలో మొట్టమొదటి టెలికాం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ప్రారంభించినట్లు యూపీ ప్రభుత్వం ప్రకటించింది. ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అయితే మన దేశంలో ప్రారంభించడం అయితే జరిగింది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను. దీని కింద ఎస్జిఏఐ పరిశోధన, సిక్స్ జీ లాంచ్ చేసేందుకు ముప్పై కోట్లు ఖర్చు చేస్తారు. ఫైవ్ జీ అయిపోయింది, ఇప్పుడు సిక్స్ జీ లాంచ్ చేసేందుకు ముప్పై అంటే సారీ ముప్పై కోట్లు అంటే ఖర్చు చేస్తారంట. ఈ సెంటర్ కింద ఫైవ్ జీ సిక్స్ జీ టెక్నాలజీని అభివృద్ధిలో కూడా సహకారం అందుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు గ్రామీణ మహిళలకు స్టవ్లు అందించేందుకు ఏడిబి అంటే మన ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది రుణం ఇవ్వడం జరుగుతుంది. గ్రీన్ వే గ్రామీణ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకుంది. మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలలో పది లక్షల మంది గ్రామీణ మహిళలకు కుకింగ్ స్టవ్లు అందించేందుకు ఆరు పాయింట్ ఫైవ్ మిలియన్ల ఆరు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల రుణం మంజూరు చేయడం అయితే జరిగింది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎస్ఓఐ జెనసిస్తో ఒప్పందం చేసుకోవడం జరిగింది. Survey of India Genesis International on private అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాలు, అర్బన్ ల్యాండ్ స్కేప్ స్కేప్ వంటి ప్రాంతాలను ఖచ్చితమైన వివరాలతో త్రీ జీ డిజిటల్ మ్యాప్ను రూపొందించనుంది. ఇది మన సర్వే ఆఫ్ ఇండియా మరియు జెనసిస్ ఇంటర్నేషనల్ అనే ప్రైవేట్ సంస్థతో ఒప్పందం చేయడం అయితే జరిగింది. అమెరికా నుంచి ప్రిడేటర్ డ్రోన్ల కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అమెరికా నుంచి ముప్పై ఒకటి అత్యాధునిక ఎంక్యూ నైన్ బి ప్రిడేటర్ డ్రోన్ల కొనుగోలుకు భారత్ అయితే సిద్ధమవుతుంది. వచ్చే మార్చికి ఒప్పందం ఖరారు కానుంది. ఈ డీల్ విలువ మూడు వందల కోట్ల డాలర్లు ఉంటుందని అంచనా. హంటర్ కిల్లర్గా పిలిచే డ్రోన్లు ఎక్కువ ఎత్తులో నిరంతరాయంగా, ఇటు డ్రోన్ల పేరు చూసుకోండి, హంటర్ కిల్లర్లుగా పిలిచే డ్రోన్లు ఎక్కువ ఎత్తులో నిరంతరాయంగా ముప్పై ఐదు గంటలకు పైగా గాల్లోనే ఉండగలవు. నాలుగు హెల్ హెల్ఫైర్ మిసైల్స్, నాలుగు వందల యాభై కిలోల బాంబులను మోసుకెళ్లగలుగుతాయి ఇవి. వీటి పేరే హంటర్ కిల్లర్ అని పిలుస్తారు. ఈ అమెరికా నుండి తీసుకోవడానికి మన వాళ్ళు అయితే సిద్ధమయ్యారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు యుద్ధ నౌకలు లాంచ్. ఇక్కడ కోచిన్ షిప్ యార్డ్లో మూడు అత్యాధునిక ఏఎస్డబ్ల్యూ యుద్ధ నౌకలను ప్రారంభించారు. వీటికి I N S Mahe and I N S Malvan, I N S Mangrol అని పేరు పెట్టారు. ఇవి తీర ప్రాంతంలో శత్రు జలాంతర్గాములను వేటాడడం, సముద్రంలో నిఘా తదితర విధులు నిర్వహించడం. ఈ నౌకల్లో టొర్బో టొర్పోడోలు, రాకెట్లు, మందు పాత్రలు, ముప్పై M M guns, twelve point seven M M stabilized remote control guns, అదేవిధంగా సోనార్లు, సముద్ర గర్భ నిఘా పరికరాలు అయితే దీంట్లో అయితే ఉంటాయి. సో ఇది మనకు డిజిటల్ మ్యాగజైన్లో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు మరిన్ని వీడియోస్, మరిన్ని కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఇంకా ముఖ్యమైన నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్ని మేము అందించే ప్రయత్నం అయితే చేస్తాము. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ మ్యాగజైన్ని నేను మీకు గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. Thank you so much.